వైసీపీ నాటి మద్యం కుంభకోణం కుట్రకు రూపశిల్పి ఎంపీ మిథున్ రెడ్డేనని సిట్ తేల్చింది. మద్యం ముడుపుల సొమ్ముని ఆయనే అందుకునేవారని రిమాండ్ రిపోర్టులో వెల్లడించింది. ప్రముఖ మద్యం బ్రాండ్లను పక్కన పెట్టి ముడుపులిచ్చిన బ్రాండ్లకు అనుమతి ఇవ్వడంలో కీలక పాత్ర పోషించారని పేర్కొంది. ఈ వ్యవహారంలో క్విడ్ ప్రోకో, మనీ లాండరింగ్ నేరాన్ని తేల్చడానికి తదుపరి దర్యాప్తు అవసరమని కోర్టుకు తెలిపింది.
మద్యం కుంభకోణం కుట్రకు ప్రధాన రూపకర్త, మద్యం మాఫియా కుట్రల ప్రధాన అమలుదారు ఎంపీ మిథున్ రెడ్డేనని సిట్ నిగ్గు తేల్చింది. ముడుపుల సొమ్మును నేరుగా ఆయనే అందుకునేవారని ఏసీబీ కోర్టుకు సమర్పించిన రిమాండ్ రిపోర్టులో పేర్కొంది. ముడుపుల్ని రాజకేశరెడ్డి వసూలు చేసి ఎంపీ మిథున్ రెడ్డి, విజయసాయిరెడ్డి, బాలాజీ గోవిందప్పల ద్వారా అప్పటి సీఎం జగన్ కు చేరవేసేవారని తెలిపింది. మనీ లాండరింగ్, బలవంతపు వసూళ్లలో మిథున్ రెడ్డి కీలక పాత్ర పోషించినట్లు దర్యాప్తులో వెల్లడైందని పేర్కొంది. నెలకు యాభై నుంచి అరవై కోట్ల వరకు వసూళ్లకు పాల్పడ్డారని తెలిపింది. ముడుపులు అందిన బ్రాండ్లనే విక్రయించేందుకు వీలుగా మద్యం విధానాన్ని రూపొందించారని తెలిపింది. సాక్షులిచ్చిన వాంగ్మూలం, ఆర్థిక లావాదేవీలు, సాక్ష్యాధారాలు, ఈమెయిళ్లను విశ్లేషించాక ఆయన కుట్రపూరిత పాత్రను నిర్ధారించినట్లు వెల్లడించింది. ఏపీఎస్బీసీఎల్ విషయంలో ఎలాంటి అధికారం లేకపోయినా డిఫాక్టో కంట్రోలర్గా వ్యవహరించారని తెలిపింది. ముడుపులిచ్చిన ప్రైవేటు డిస్టిలరీస్కు ఎక్కువ మొత్తంలో ఆర్డర్లు ఇచ్చి ప్రభుత్వ ఖజానాకు భారీగా నష్టం చేకూర్చారని సిట్ కోర్టుకు తెలిపింది. పారదర్శకంగా జరిగే మద్యం విక్రయ విధానానికి తూట్లు పొడిచి ముడుపులందిన కంపెనీల సరుకు విక్రయానికి నేరపూరిత వ్యూహరచన చేసిన వారిలో మిథున్ రెడ్డి కీలకమని వివరించింది. ముడుపులను వివిధ సెల్ కంపెనీలు, బినామీలు, రాజకీయ సంబంధ వ్యాపారాల ద్వారా మళ్లించినట్లు పేర్కొంది. ఎక్సైజ్ శాఖ, ఏపీఎస్బీసీఎల్లో ఎలాంటి పోస్టు నిర్వహించనప్పటికీ మద్యం విధాన రూపకల్పనను ప్రత్యక్షంగా, పరోక్షంగా ఆయనే ప్రభావితం చేసినట్లు తేలిందని తెలిపింది. ఎక్సైజ్ వ్యవహారాల్లో పెద్దగా అనుభవం లేని సత్యప్రసాద్ని ఏపీఎస్బీసీఎల్ ప్రత్యేక అధికారిగా నియమించడంలో ఆయన పాత్ర ఉందని పేర్కొంది. కన్ఫర్మ్డ్ ఐఏఎస్గా పదోన్నతి కల్పిస్తామని, లిక్కర్ సిండికేట్ కోసం పనిచేయాలని కోరారంది. మిథున్ రెడ్డి ఆదేశాల మేరకు లిక్కర్ సిండికేట్ సభ్యులు రాజకేశరెడ్డి, ఆయన తోడల్లుడు అవినాష్ రెడ్డి తదితరులు విజయసాయిరెడ్డి ఇంట్లో సమావేశమయ్యారని తెలిపింది. మద్యం బేసిక్ ధరలో పన్నెండు శాతం ముడుపుల రూపంలో తీసుకోవడాన్ని ప్రారంభించి ఇరవై శాతానికి పెంచారని వివరించింది. కాల్ డేటా రికార్డులు పరిశీలిస్తే గత ప్రభుత్వంలోని అత్యంత ప్రభావితమైన వ్యక్తులు మద్యం మాఫియాకు పాల్పడినట్లు తేలిందని సిట్ కోర్టుకు తెలిపింది. రాజకేశరెడ్డి, బాలాజీ గోవిందప్ప, ధనుంజయరెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి, మిథున్ రెడ్డి, విజయసాయిరెడ్డి సహా అప్పటి ప్రభుత్వంలోని కీలక వ్యక్తులు పలుమార్లు సంప్రదింపులు జరిపారని వివరించింది. మద్యం ముడుపులను ఎలా హ్యాండిల్ చేయాలో చర్చించేందుకు రాజ్, ఇతర నిందితులను మిథున్ రెడ్డి కలుస్తుండేవారని, కాల్ డేటా రికార్డు లొకేషన్ వివరాలను విశ్లేషిస్తే హైదరాబాదు, విజయవాడ, తాడేపల్లిలలో నిందితులు పలుమార్లు కలిసినట్లు వెల్లడైందని పేర్కొంది.
దుబాయ్, అమెరికా, ఆఫ్రికా దేశాలకు చెందిన డొల్ల కంపెనీలలో మద్యం ముడుపులను పెట్టుబడులుగా పెట్టారని వివరించింది. పీఎల్ఆర్ ప్రాజెక్ట్స్ సంస్థ సైతం అనుమానాస్పద ఆర్థిక వ్యవహారాలు నిర్వహించిందని పేర్కొంది. మద్యం ముడుపుల ద్వారా వచ్చిన కొంత సొమ్మును రెండు వేల ఇరవై నాలుగు సాధారణ ఎన్నికల్లో అక్రమాలకు, ఓట్ల కొనుగోలుకు వినియోగించినట్లు దర్యాప్తులో తేలిందని సిట్ రిమాండ్ రిపోర్టులో వెల్లడించింది. ఎవరి ప్రోద్బలంతో ముడుపుల సొమ్మును ఎన్నికల్లో వినియోగించడానికి మళ్లించారో తేల్చేందుకు ఆయనను కస్టడీలోకి తీసుకుని విచారించాల్సి ఉందని తెలిపింది. మిథున్ రెడ్డి ఓ రోజు విచారణకు హాజరై ఎగవేత ధోరణిలో సమాధానాలు చెప్పారని, దర్యాప్తునకు సహకరించలేదని పేర్కొంది. ఆయనకు నేర చరిత్ర ఉందని, ఏడు కేసులు నమోదయ్యాయని వివరించింది. ఇప్పటికే పలు కీలక ఆధారాలను సీజ్ చేశామని, ఎఫ్ఎస్ఎల్ పరీక్షకు పంపామని, నివేదికలు రావాల్సి ఉందని వివరించింది. తదుపరి దర్యాప్తునకు ఆ ఫలితాలు చాలా కీలకమంది.